Welcome to our channel. ఈరోజు అండి నేను ఒక జ్యూస్ చేస్తాను. ఈ జ్యూస్ని రెగ్యులర్గా నేను చెప్పినట్టు మీరు తీసుకోవడం వల్ల షూర్గా మీరు diabetes బారి నుంచి అయితే బయటపడవచ్చు, diabetes కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది నేను చెప్పిన మాట కాదు, వివాహ భోజనము చెఫ్ యాదగిరి గారు చెప్పిన మాట. సో ఈ జ్యూస్ని మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనం diabetes కంట్రోల్లో ఉంచుకుంటాము, ఈ విషయాలన్నీ యాదగిరి గారి ద్వారానే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు మీరు చెప్పబోయే రెమెడీలో జ్యూస్ అంటున్నారు.
అవును,
ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల షుగర్ diabetes ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అంటున్నారు.
కంట్రోల్ ఉంచుకో.
సో అంటే ఇందులో మనం ఏ ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం, diabetes ని ఇది ఎలా కంట్రోల్ చేస్తూ ఉంది?
అంటే మనము తీసుకునే ఆహార పదార్థాల్లో ఒక వస్తువు తింటే షుగర్ లెవెల్స్ పెరుగుతుంది, ఒక వస్తువు తింటే షుగర్ లెవెల్ తగ్గుతుంది. అందులో ఇది భాగంగా రోజు తరచుగా ఒక టైం అనేది మెడిసిన్ ఎట్లా వాడతామో దీన్ని కూడా ఒక టైంగా మనం వాడగలిగితే పెరగకుండా ఉన్నదాన్ని ఆపుతుంది.
ఓకే
అలాగే స్లోలీ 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 మనం తీసుకున్న ఆహార అలవాట్ల వల్ల తగ్గిముఖం పట్టి బ్యాలెన్స్ చేస్తుంది. దీనికి తోడు చిరుధాన్యాలు తినాలి.
okay sir.
జొన్నలు, రాగులు, సజ్జలు, అరికెలు ఇవి రోజు నిత్య ఆహార అలవాట్లలో ఏదో ఒక పూట ఒక టైం దాన్ని తీసుకోవాలి.
Okay sir.
దానికి తోడు అది అవుతే ఇంకా తొందరగా మీకు కంట్రోల్ అవుతుంది. ఆ షుగర్ లెవెల్స్ అనేది తగ్గుముఖం పట్టడానికి కారణాలన్నీ కూడా మనం ఈరోజు పడుతున్న టెన్షన్సే.
Okay sir.
ఆ టెన్షన్స్ను మనం కొంత నిర్మూలించి మన వర్క్ లోడ్ కావచ్చు, ఇంట్లో సమస్యలు కావచ్చు, ఫైనాన్స్ ప్రాబ్లమ్ కావచ్చు, ఇవన్నిటిని కొంత మనం మెరుగుపరచడానికి కొంత మనం కంట్రోలింగ్ ఉండగలిగితే దానికి తోడు ఆహారం తీసుకుంటే అన్నిటికీ తోడవుతుంది.
ఓకే
ఒక్క ఆహారంతో నాకు అన్ని తగ్గాలి, చెప్పింది చేసినా తగ్గలేదంటే అది ఒక ఒక భాగం. ఫుడ్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే మన నియమాలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ అండి.
okay sir.
అందుకేమంటారంటే రోగం వచ్చినప్పుడు టాబ్లెట్ ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తే మనం తీసుకున్న ఆహారం ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుందని చెప్తారు.
Okay
అట్లాగే మనం తీసుకున్న ఆహారాల్లో కూడా ఆ విధంగా మనం వాడగలిగితే ఖచ్చితంగా తగ్గుతుంది.
okay sir.
దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
Okay sir.
అయితే ఇది ఏంటంటే orange lassi.
Okay sir.
Orange lassi కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. పెరుగు, ఆరెంజ్ తొనలు, ఆపిల్, కీరా, రాక్ సాల్ట్, మిరియాల పొడి. కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు తయారు చేద్దాం చూద్దాం.
Yes sir. Okay sir.
Orange తొనలు ఇందులో వేసుకోవాలి, పెరుగు ఇందులో వేసుకోవాలి, ఆపిల్,
ఓకే ఓకే
కీరా.
ఓకే
అంటే ఇందులో షుగరు వేయకుండా రాక్ సాల్ట్,
ఓకే
కొద్దిగా రాక్ సాల్ట్, కొంచెం మిరియాల పొడి,
ఓకే సార్.
మిరియాల పొడి వేసుకొని కొద్దిగా పింక్ సాల్ట్ కూడా కొద్దిగా ఇందులో వేసుకోవాలి.
Okay sir.
వేసుకొని కొంచెం మనకు రన్నింగ్ కోసం కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం చాలు.
ఓకే సార్. ఓకే
చేసుకొని మనం ఇలా
Sir, మనం ఇలా ప్రిపేర్ చేస్తున్నాం కదా లస్సీ, ఈ లస్సీని మనం ఎప్పుడెప్పుడు తీసుకోవాలి?
అవును, ఇది మనము empty stomach morning,
Okay sir.
empty stomach morning and evening.
Okay okay sir. Sir, అసలుకు మెయిన్ మనం అయితే రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేసాము. బట్ ఎందుకు diabetes ఎక్కువ అవుతుంది సార్ ఈ మధ్య కాలంలో చాలా మందిలో?
మనకేందంటే అండి, అన్నీ కూడా వైట్ అనేది ఇష్టపడుతున్నాం ఎక్కువ కారణాలు ఆహారపు అలవాట్లలో.
Okay ఓకే
రైస్ కావచ్చు, మిల్క్ కావచ్చు, షుగర్ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు. ఈ వైట్ ఫ్లవర్స్ అనేటి వైట్ పదార్థాలను తగ్గు చేసి బెల్లము, చిరుధాన్యాలు, సలాడ్స్ ఇలాంటివన్నీ కూడా కొంచెం డి విటమిన్ ఇవన్నీ జోడి అవుతే ఖచ్చితంగా మనకు కొంత మెరుగుపడుతుంది. షుగర్ లెవెల్ తగ్గుముఖం పట్టడానికి కారణం. టెన్షన్స్ కూడా మెయిన్ కారణం అనేది కూడా.
okay sir.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే టెన్షన్స్ ఇంకొక ఎత్తు అండి. టెన్షన్స్ నుంచి మనం విముక్తులం కావాలి.
Okay
అది అయినట్టు ఇది తీసుకుంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది.
okay. So దీన్ని నైట్ పూట తీసుకోవచ్చు అంటారు?
నైట్ పూట తీసుకోవచ్చు and morning empty stomach రెండు పూటల తీసుకోవచ్చు.
Empty stomach రెండు పూటలు తీసుకో
ఎందుకంటే ఇది మార్నింగ్ టైంలో తీసుకుంటే స్టమక్ను క్లియర్ చేస్తూ ఆ లెవెల్స్ను గ్లూ గ్లూకోజ్ ఉంటుంది చూసినావా, గ్లూకోజ్ తగ్గించడానికి పనికొస్తుంది.
సార్.
నైట్ నిద్రపోవడానికి బ్రహ్మాండంగా పనికొస్తుంది.
ఇది ఓకే సార్. ఇంకో సార్ ఇంకొకటి diabetic న్యూరోపతి ఉంటుంది. అంటే diabetes వాళ్ళకి న్యూరోపతి, నెఫ్రోపతి అని ఇలా అంటే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అలా అలాంటి అంటే diabetes కంట్రోల్ చేయడం కాదు, ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ రెక్టిఫై చేస్తుందా?
ఖచ్చితంగా అండి. ఎందుకు ఎందుకు చేస్తుందంటే ఇది స్లోలీగా ఒకటే రోజు పనిచేయదు. మనము కొంత అలవాటు పడ్డ ఆహారం మార్పులు చెందడానికి కొంత సపోర్ట్ చేస్తూ దానికి తగ్గట్టుగా మనము టైంకు నిద్రపోవాలి, టైంకు తిండి తినాలి, టైంకు కొంచెం ఈ షుగర్ గ్లూకోజ్లు ఉన్నాయంటే తగ్గుముఖం పట్టి కొంచెం అంటే పీచు పదార్థాలు, పొట్టున్న పదార్థాలు ఎక్కువగా తినగలిగితే, పెసళ్ళు ఉన్నాయి, మినుములు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎక్కడ తింటున్నామండి మనం?
లే ఎస్ సార్.
బెబ్బర్లు ఉన్నాయి, అలసందలు, అవన్నీ కూడా పైన స్కిన్ ఉన్న పదార్థాలు. అవి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మనం మనం వంటల్లో ఎక్కడైనా చూడండి మీరు, కందిపప్పు పొట్టు తీసింది, పెసరపప్పు పొట్టు తీసింది, రైస్ పొట్టు తీసింది. మనం పొట్టున్న పదార్థాలు ఎక్కడ వాడుతున్నాం మన ఆహారపు అలవాట్లలో?
ఎస్.
ఈ ఆహారపు అలవాట్లలో పొట్టున్న పదార్థాలను ఎక్కువగా మన మెనులో యాడన్ చేసుకొని తినగలిగితే కొంత రోగాలను నిర్మూలించడానికి మనం సహకరిస్తాం. ఎందుకంటే ప్రకృతిలో మూడు కలుషమైపోయినాయి, వాటర్, ఆక్సిజన్, ఈ తినే అలవాట్లు, మన ఫుడ్, ఆహార పదార్థాలు, ప్రెస్ కంట్రోల్.
ఆహారం. Yes
ఈ మూడు మనం ఏం మార్చలేం. ఉన్నటువంటి మార్పులు కొంత ఆలోచనలో కొంత మార్పు తెచ్చుకోగలిగితే ప్రతి ఆహ ప్రతి వ్యక్తుల ఆహారమే ఆరోగ్యం. అందుకు మనమందరం దాన్ని అలా అలవాటు పడుతూ తీసుకోవడానికి కొంత మార్పులు ఇంట్రెస్ట్ చూపిస్తూ, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కష్టపడతామండి, తినే పదార్థాలకు వచ్చినప్పుడు దాని మీద ఏదో ఏదో పెట్టింది తిన్నాంలే వెళ్ళిపోతున్నాంలే అనే అశ్రద్ధతో తింటాం.
yes Sir.
నేనేమంటే దానికి కూడా కొంత ప్రాధాన్యత అనేది ఇవ్వగలిగితే ఈ దేహం ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు ఏమన్నా చేయగలుగుతావు.
Yes sir. నిజం సార్.
ఇదే ఆరోగ్యంగా లేకపోతే నువ్వేం చేస్తావు? కాబట్టి ఇది ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆహారపు అలవాట్లలో కొంత పరిజ్ఞానాన్ని తీసుకొచ్చుకొని మార్పులు తెచ్చుకొని దాన్ని తీసుకోగలిగితే అద్భుతాలను మనం చూస్తాం.
మార్పులు కంపల్సరీ చేసుకోవాలి. ఎస్. నిజంగా సార్, మీరు చెప్పినట్టు చిరుధాన్యాలు ఉన్నాయి కదా, ఏవైనా చిరుధాన్యాలు మన మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ చిరుధాన్యాలు ఏదో ఒక పూట తీసుకుంటూ కంపల్సరీ మీరు చెప్పినట్టు ఈ జ్యూస్ను రెగ్యులర్గా తీసుకుంటే, చెప్పారు చూసారు కదండి సార్ చెప్పినట్టు మీరు రెగ్యులర్గా ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఈ రెమెడీతో ఫాలో అవుతూ మీ ఆహారపు అలవాట్లు కంపల్సరీ చేంజ్ చేసుకోవాలంటున్నారు. సో సార్ చెప్పినట్టు చిరుధాన్యాలు మీ ఆహారపు అలవాట్లు ఉంచుకున్నట్టు చేసుకుంటే షూర్గా మీరు diabetes నుంచి అయితే బయటపడవచ్చు అండ్ diabetes ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్తున్నారు. సో సార్ మనకి ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు సార్ మా ప్రేక్షకుల తరపు నుంచి అట్ the same time ఉండి తరపు నుంచి thank you.
ధన్యవాదాలు.